హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి రాఖీ పండుగ రోజుదండి. మేము ఊరికైతే ఆ రోజే వెళ్ళామన్నమాట. ఏ రోజైతే రాఖీ ఉన్నదో ఆ రోజే ఊరికి వెళ్ళామన్నమాట. వెళ్ళిన వెంబడే ఇంకా మాకైతే అంటే మా ఆయన వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చారు. మా ఆయనకు చాలా ఇష్టము, మాకేం అంత ఇష్టం లేదు, మేము తినము కూడా. కాకపోతే మా ఆయనకు చాలా ఇష్టం అనమాట. సో అందుకనేసి ఏంటంటే మాకు చేన్లల్లోనే వాటర్ అనేది వెళ్తూ ఉంటుందన్నమాట, కాలువలాగా. సో అక్కడ పట్టుకొస్తారనమాట మా చేను దగ్గరికి వెళ్ళి. అండ్ వాళ్ళు వచ్చేసి ఫ్రీగానే ఇచ్చిపోతారు. అందుకనేసి ఆ రోజు వెళ్ళిన వెంబడే చేపలు అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ పండుగ రోజే నేను పిల్లలతోన రాఖీ అయితే కట్టిపిస్తున్నాను. ఎందుకంటే మనం ఎలాగో ఇంకా రేపు ఎల్లుండి అలా చేసుకుంటాము, పిల్లలకైనా కనీసం రాఖీ పండుగ రోజే రాఖీ అనేది కట్టిపిస్తే బాగుంటుందనేసి ఇంకా వాళ్ళ సెలబ్రేషన్ని నేను ఎందుకు అడ్డుపడాలనేసి వాళ్ళతోనైతే కట్టిపిస్తున్నాను రాఖీ. అండ్ కొద్దిసేపటి కోసమే వాళ్ళు డ్రెస్ చేంజ్ చేశారు, మళ్ళీ వేరే ఏ డ్రెస్ అయితే వేసుకున్నారో అదే వేసుకుంటారు వాళ్ళు. అండ్ ఇక్కడ ఒకటి చోటా భీమ్ది, ఇంకొకటి మా పాపతోన కలిసి స్కూల్లో అనమాట హ్యాండ్మేడ్ది చేపించారు. సో అందుకనేసి అది కూడా కట్టిపిస్తున్నారు ఈడ. అండ్ ఇంకొకటి కొనుక్కొచ్చినది, ఒక్కడే అన్న కాబట్టి ఎన్ని రాఖీలైనా కడతా ఉంటుంది తను. సో అందుకనేసి. అండ్ మీరైతే చేసుకొనే ఉంటారు, బాగా చేసుకున్నారా లేదా నాకు కామెంట్ చేయండి. అండ్ చాలామంది అయితే వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు యూట్యూబ్లలో. నేనైతే చాలా లేజీగా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను <laughs> వినాయక చవితి దగ్గర వస్తున్నప్పుడు. బట్ ఏం కాదు, వీడియో ఉంది కాబట్టి ఇంకా చూసేయచ్చు మీరు కూడా. అండ్ మా పిల్లల raksha bandhan ఎలా ఉందన్నది కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా. అండ్ మేము వచ్చేసి ఇప్పుడు డైరెక్ట్గా మా అత్తవారి ఇంట్లోనే ఉన్నామన్నమాట. హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ వీళ్ళ పండుగ ఇంకా నైట్ 6 అలా అవుతున్నప్పుడు చేపించామన్నమాట, మార్నింగే చేయించలేదు. అండ్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మేము అత్తోళ్ళ ఇంట్లో ఉన్నాం ఇప్పుడు ఊర్లో.
ఇక్కడ అక్షింతలు చల్లమని చెప్తే తన చేతిలోకి అక్షింతలు వస్తూనే లేవు. సో అందుకనేసి రెండు రెండు సార్లు చల్లుతుందనమాట. మొక్కడం కూడా సరిగా మొక్కుతలేదు. అండ్ వాళ్ళ అన్న కూడా తనకి రాఖీ కడతా అని రాఖీ అయితే కడుతున్నాడు. చిన్న పిల్లలు కదా, సో పాపకు కూడా ఇష్టమే ఉంటుంది, వాడికి కూడా కట్టాలని అనిపిస్తుంది. సో అందుకనేసి వాళ్ళు కట్టుకుంటున్నారు. నేను వాళ్ళ కోసమే అనమాట కొన్ని ఎక్స్ట్రా రాఖీస్ చిన్న చిన్నవి తీసుకొని వస్తూ ఉంటాను. అండ్ వీళ్ళ రాఖీ పండుగ అయితే అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇంకా రాఖీ కట్టుకున్న తర్వాత స్వీట్స్ మీదకి పడ్డారు. మనం కూడా అంతే కదా, చిన్నప్పుడు రాఖీ పండుగ అంటే ఇంకా స్వీట్సే స్వీట్స్ మన ఇంట్లో. సో ఇంకా వీళ్ళైతే ఇంకా స్వీట్స్తోనే ఎంజాయ్ చేస్తారు. దీని తర్వాత వచ్చేసి ఇంకా మా ఆడపడుచు నైట్ అయిపోతుంది చేను నుంచి రాగానే ఇంకా వచ్చేసింది అనమాట. ఊర్లో ఏంటంటే వాళ్ళు సొంత పొలాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎంతసేపు అయినా పనిచేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఇంకా నైట్ టైంలో వచ్చిందనమాట, చాలా నైట్. సో మేము ఇంకా అక్కడనే ఫుడ్ అంతా కూడా వాళ్ళ కోసం కూడా ప్రిపేర్ చేసాము. వాళ్ళు అక్కడనే తినేసి ఇంకా వెళ్ళారనమాట. అండ్ పెద్ద రాఖీ తీసుకొచ్చింది మా ఆయన కోసం వాళ్ళ అక్క. ఇక్కడ నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. మా ఆయన ఉండినుంటే ఆయననే తీస్తుండే. మా బాబు పిల్లలకి ఆయనే తీసిండు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబుకి ఇస్తే కదిలిచ్చి కదిలిచ్చి పెట్టిండు అనమాట. అండ్ సరిగ్గా కొన్ని వీడియోసే రాలేవు అనమాట. ఆన్లోనే ఉందనుకొని ఇంకా మర్చిపోయిండు అనమాట. సో కొన్ని వీడియోస్ రాలేవు. ఈడి వరకు అయితే వచ్చింది మంచిగానే రాఖీ కట్టినంతసేపు. ఇంకా దాని తర్వాత నాకు కూడా రాఖీ కడుతుంది, మేము కూడా గిఫ్ట్ అలాంటివి ఇస్తాము. సో అవి అన్నీ రాలేవు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అనమాట. నేను మార్నింగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. మా తమ్ముడు ఇంకా మా నాన్న వాళ్ళు వచ్చారనమాట ఊరు నుంచి తీసుకురావడానికి, అత్తోళ్ళ ఇంటి నుంచి. అండ్ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళిద్దరికీ రాఖీ అయితే కడుతున్నాను ఇప్పుడు. అందరికంటే పెద్దదాన్ని నేనే ఇంట్లో. కాకపోతే వీళ్ళందరూ హైట్లో పెరిగి నన్ను మాత్రం ఏంటంటే చిన్నదానిలాగా చేసేసారనమాట. మా తమ్ముళ్ళు ఇద్దరు హైట్లోనే ఉన్నారు, మా చెల్లెలు కూడా నాకంటే హైట్లోనే ఉంటుంది. నేను మాత్రమే చిన్నగా కనిపిస్తాను వాళ్ళ ముగ్గురులో ఇంకా. సో మా తమ్ముడు వాళ్ళకి రాఖీ కట్టినాక ఇంకా మా చెల్లెలు కూడా రాఖీ కడుతుంది అనమాట. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం చాలా బాగా జరిగింది. ఇంకా మేము కూడా మంచిగా ఏమంటారు హ్యాపీగా చేసుకున్నాము రాఖీ పండుగని. ఈసారి ఇంట్లో ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా కూర్చొని చేసుకున్నాం అనమాట. ఇంకా వీడియోస్ కూడా బాగా మా వారు దగ్గరుండి తీయడానికి కూడా మంచి నాకుండే. అండ్ పిల్లలు కూడా అసలు సతాయించలేదు. పెద్ద పెద్దగా అవుతున్నారు కదా, సో వాళ్ళు ఇంకేం సతాయించారనమాట. అండ్ మా చిన్న తమ్ముడు ఇటు సైడ్ ఉన్నాడు, ఇంకా అటు సైడ్ ఉన్నాడు పెద్ద తమ్ముడు అనమాట. వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్లోనే ఉంటారు, చదువుకుంటున్నారు. అప్పుడప్పుడు నా వీడియోస్లలో వస్తూ ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. మా పిల్లల బర్త్డే వీడియోస్లలో వీళ్ళే ఉన్నారనమాట మా పిల్లల బర్త్డే వీడియోస్లలో చూస్తే. సో నాకు సొంతం తమ్ముళ్ళు అంటే ఇంకా వీళ్ళిద్దరు అనమాట. మేము నలుగురం మా మమ్మీకి. సో వీళ్ళిద్దరు వచ్చేసి నాకు చిన్నోళ్ళు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి తిను వచ్చేసి మా చెల్లెలు అనమాట. సో అసలు చెల్లెల్లాగా కనిపిస్తుందా లేదా మీరు కామెంట్ చేయండి. వీళ్ళు ముగ్గురు హైట్లో ఎక్కువ ఎక్కువ పెరిగిపోయారు, నేను మాత్రమే చిన్నగా బుడ్డి దానిలాగా తయారయ్యాను అనమాట. సో తిను వచ్చేసి మా చెల్లెలు అనమాట. ఇప్పుడు కట్టించుకుంటున్న ఆయన పెద్ద తమ్ముడు. మా వాడైతే వెనకల సైడ్ నుంచి వీళ్ళిద్దరిలో పెద్దవాడెవరు చిన్నవాడెవరు అని క్వశ్చన్ల మీద క్వశ్చన్స్ వేస్తూ ఉన్నాడు అనమాట. నువ్వు పెద్దోడివా నువ్వు పెద్దోడివా అనుకుంటా వాళ్ళిద్దరిని అడుగుతూ ఉన్నాడు. అండ్ మా చెల్లెలు కూడా మా ఆడపడుచు తీసుకొచ్చినట్టు పెద్ద పెద్ద రాఖీలు తీసుకొచ్చిందనమాట. ఇవి చాలా బాగుంటాయి నిజం చెప్పాలంటే, నాకు కూడా చాలా ఇష్టము. పెద్దగా కనిపిస్తుంది, ఒక్క రాఖీ కడితే చాలు చేయి మొత్తం నిండిపోతుంది అనమాట. ఇలాంటి రాఖీస్ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
సో పెద్దత్తమ్మ ఒక్కతే వచ్చింది ఈసారి. ప్రతిసారి ఏంటంటే ముగ్గురు వచ్చేవాళ్ళు, బట్ ఒక ఆమె లేరు, ఇంకొక ఆమె ఎందుకు రాలేదో తెలియదు. బట్ పెద్దత్తమ్మ అయితే వచ్చింది చాలు. ఎందుకంటే చాలా తక్కువ అనమాట వీళ్ళు కలుసుకోవడం. డాడీ ఏంటంటే ఇంకా పని వల్ల కొన్నిసార్లు వచ్చేవారు కాదు, పూణేలో ఉండేవాళ్ళు. సో కొన్నిసార్లు ఏంటంటే రాఖీ మాత్రమే పంపించేది మా అత్తమ్మ వాళ్ళు అందరూ. సో అక్కడ ఎవరో ఒకరు అక్క చెల్లెలు ఏమో ఇంకెవరైనా అయితే వాళ్ళు కట్టేవాళ్ళు అనమాట నాన్నకి. ఈసారి ఇంకా రాఖీ పండుగ రోజు ఇక్కడ పని ఉందని ఇక్కడికి వచ్చారు. సో ఇంకా ఇంటికి వచ్చి కడుతుందన్నమాట. కొన్ని సంవత్సరాల నుంచి కొంచెం ఎక్కువ రాఖీ సెలబ్రేషన్స్ దగ్గరుండి చేసుకుంటున్నారు. అంతకుముందు అయితే అసలు ఏంటంటే కలవనీకే కుదిరేది కాదు అసలు. మెయిన్ ఏంటంటే కుదిరేది కాదు అండ్ అయ్యేది కాదు. ఆ టైంలో ఏదో ఒక పని అక్కడ ఉండేది, లేదంటే అక్కడ నుంచి రావడానికి ఇబ్బంది అయ్యేది, అలా ఉంటుండే. ఇంకా కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడనే ఇల్లు ఉంది కాబట్టి ఇంటి కోసమన్నా ఏదో ఒక పని మీద ఇక్కడికి వచ్చేవాళ్ళు. సో దానివల్ల ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ దగ్గరుండి అత్తమ్మ వాళ్ళు కడుతున్నారనమాట నాన్న వాళ్ళకి రాఖీ. సో హ్యాపీ ఇప్పటి వరకు వాళ్ళు ఇంకా వాళ్ళ బాండ్ అలానే ఉంది. రాఖీ ఇంకా వాళ్ళకి ఏంటంటే హ్యాపీ అనమాట, అది దగ్గరుండి కట్టేది. లేదంటే ప్రతిసారి పంపిస్తారు, అది కడతారో లేదో తెలియదు. సో అందుకనేసి ఇంకా దగ్గరుండి కట్టడం వేరు, పంపిస్తే అది వేరు అనమాట. సో దగ్గరుండి చేసుకుంటున్నారు కాబట్టి హ్యాపీ అనమాట. మేమున్నప్పుడు చేసుకుంటే మాకు కూడా హ్యాపీ అనమాట. కొన్నిసార్లు ఏంటంటే నేను లేటుగా వెళ్ళడం, లేదంటే అక్కడి నుంచి తొందరగా వచ్చేయడం అలా అయిపోయేది, చూసేదాన్ని కాదు. ఈసారి ఏంటంటే అత్తమ్మ ఉన్నప్పుడే మేము కూడా వెళ్ళాము. సో హ్యాపీ, మేము మా నాన్నకు రాఖీ కట్టడం కూడా చూసేసాము. దీని తర్వాత ఏంటంటే మా చెల్లెల వాళ్ళ కూతురు మా వాడికి ఇంకా రాఖీ కడుతుందన్నమాట. ఇద్దరు చెల్లెళ్ళు అనమాట మా వాడికి. ఇప్పుడు నా కూతురు ఒకరు, మా చెల్లెలు కూతురు ఒకరు అనమాట. సో పిన్ని కూతురు అవుతుంది, ఒక్కతే కూతురు మా చెల్లెలకి. మా వాడైతే సిన్సియర్గా కూర్చున్నాడు. అండ్ వాడి చొక్కా చూడండి, వాడి టీషర్ట్ వాడే పైకి అనుకొని కూర్చున్నాడు అనమాట రాఖీ కడతారని. ఇద్దరు చెల్లెళ్ళకి అన్న అనమాట మా వాడు.
మాకేంటంటే చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. ఒక్కటే రాఖీ కట్టం మేము, ఒకటి మంచి రాఖీ కట్టేసి ఇంకొకటి నార్మల్ రాఖీ అయితే కడతాము. అది రెండు రెండు రాఖీస్ కట్టడం మాకు అలవాటు అయిపోయింది. అండ్ ఇంకా ఇక్కడైతే వీళ్ళు స్వీట్స్ అయితే తినిపించుకుంటున్నారు. ఫుల్ నాటకాలు చేస్తుంది మా చెల్లెల కూతురు అయితే, చూడండి. మా ఓడికైతే ఇంకా రెండు తొర్రి పళ్ళు అయితే వచ్చేసినాయి, రెండు ఊసిపోయినాయి అన్నమాట. అండ్ ఇక్కడ తన కోసం ఒక డ్రెస్ తీసుకొచ్చాము, అది ఇవ్వమని చెప్తున్నాము. మా పాప ఏంటంటే మా దగ్గరనే ఉంటుంది కాబట్టి తనకి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం పర్లేదు. తిని వచ్చేసి ఇంకా చెల్లెలు కూతురు కదా, సో తినకైతే ఇవ్వాలి. చూడండి మంచిగా తీసుకుంటుంది తను, మళ్ళీ ఇస్తుంది కూడా, షేర్ చేసుకుంటుంది. తీసుకోమంటే తనకి డబ్బులు ఆ డ్రెస్ అస్సలు పట్టుకోవడానికి వస్తలేదు, పడేస్తుంది తీసుకుంటుంది, పడేస్తుంది తీసుకుంటుంది. వాళ్ళ అన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోమంటే ఎలా చేస్తుందో చూడండి, చాలా క్యూట్గా ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది మా చెల్లెలు కూతురు. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దత్తమ్మ అని చెప్పాను కదండి, మమ్మీ నాన్న వాళ్ళ అక్క అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పిన్ని బాబాయ్ వాళ్ళు అవుతారు, పిన్ని బాబాయ్ అన్నమాట నాకు సొంతంగా. సో నాన్న వాళ్ళ తమ్ముడు, వాళ్ళు కూడా ఇంకా మా ఇంటికే వచ్చారు. మేము ఎక్కడైతే మమ్మీ వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడికే వచ్చారనమాట. మాకు ఊర్లో కూడా ఇల్లు పొలాలు అన్నీ ఉంటాయి, బట్ కొంచెం సిటీ లాంటి ప్లేస్లో మాకు సొంతంగా నాన్న వాళ్ళకి ఇల్లు ఉందన్నమాట. అక్కడికి చాలామంది వస్తూ ఉంటారు, ఏ అవసరం ఉన్నా ఏ మాటలున్నా ఆడికే వచ్చి మాట్లాడుతూ ఉంటారు, ఆడికి వచ్చి అడుగుతారనమాట ఏ అవసరం ఉన్నా కూడాను. సో అందుకనేసి ఇంకా ఇక్కడికి అత్తమ్మ వచ్చిందని ఇంకా మా బాబాయ్ వాళ్ళు కూడా ఈడికే వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్తున్నారు. చాలాసార్లు ఏంటంటే పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా ఉండరు అనమాట. కాకపోతే ఈ సంవత్సరం మా పెద్దత్తమ్మ ఇద్దరు తమ్ముళ్ళకి రాఖీ అయితే కట్టిందనమాట.
ఇద్దరే అనమాట కొడుకులు, కూతుర్లు ముగ్గురు అనమాట మా నాన్నమ్మకి. సో ఒకరు లేరు, ఒక్కొక్కరు రాలేదు, ఇంకొక ఆమె వచ్చిందనమాట రాఖీ కట్టనీకే. అండ్ తిను వచ్చేసి మా పెద్దమ్మ కొడుకు అనమాట. సో మమ్మీ వాళ్ళ అక్క కొడుకు. సో ఆ నైట్ టైంలో వచ్చిండు. కాకపోతే ఆ రోజు ఏంటంటే అప్పటికి వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, బట్ ఫోటోలు ఉన్నాయని పెట్టేశాను నేను. మేము తనకి కూడా రాఖీ కట్టాము. ఇక్కడ చూడండి, ఒక రోజులో మేమందరం ఇంతమంది మా ఇంట్లో మేము రాఖీ సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. మీరు ఎలా చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. అండ్ మా రాఖీ సెలబ్రేషన్ మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చూడడానికి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు మీరు ఈజీగా నా వీడియోస్ అనేటివి చూసేయచ్చు అనమాట. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ కలుద్దాం. Bye bye.